మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి బోంరాస్పేట పోలీసులు నోటీసులు ఇచ్చారు. బెయిల్పై ఉండి నిబంధనలు ఉల్లంఘిస్తూ ప్రెస్ మీట్ పెట్టారని నోటీసులు ఇచ్చారు. రోటిబండ తాండా ఘటనలో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. బెయిల్పై ఉన్న సమయంలో ప్రెస్ మీట్లు వంటివి పెట్టకూడదని నిబంధనలు తెలిసి కూడా ఉల్లంఘించారని పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి బోంరాస్పేట పోలీసులు నోటీసులు ఇచ్చారు. బెయిల్పై ఉండి నిబంధనలు ఉల్లంఘిస్తూ ప్రెస్ మీట్ పెట్టారని నోటీసులు ఇచ్చారు. రోటిబండ తాండా ఘటనలో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. బెయిల్పై ఉన్న సమయంలో ప్రెస్ మీట్లు వంటివి పెట్టకూడదని నిబంధనలు తెలిసి కూడా ఉల్లంఘించారని పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి బోంరాస్పేట పోలీసులు నోటీసులు ఇచ్చారు. బెయిల్పై ఉండి నిబంధనలు ఉల్లంఘిస్తూ ప్రెస్ మీట్ పెట్టారని నోటీసులు ఇచ్చారు. రోటిబండ తాండా ఘటనలో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. బెయిల్పై ఉన్న సమయంలో ప్రెస్ మీట్లు వంటివి పెట్టకూడదని నిబంధనలు తెలిసి కూడా ఉల్లంఘించారని పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి విచారణకు హాజరు కావాలని ఆదేశించారు.